నమస్తే, నేను Roja. Welcome to special debate. అమెరికాలో ప్రభుత్వ షట్ డౌన్ కు బ్రేక్ పడింది. అగ్రరాజ్యం అమెరికాలో 43 రోజుల తర్వాత ప్రభుత్వ షట్ డౌన్ కు తెరపడింది. షట్ డౌన్ క్లోజ్ చేసే బిల్లును యుఎస్ కాంగ్రెస్ ఓటింగ్ ద్వారా ఆమోదించింది. 222, 209 ఓట్ల తేడాతో shut down lift bill pass అయింది. సదరు బిల్లును అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఆమోదానికి సిఫారసు చేయగా ఆయన ఆ ఫైల్పై సంతకం పెట్టారు. అయితే ప్రభుత్వం షట్ డౌన్తో వారాల తరబడి ప్రభుత్వ సాయంపై ఆధారపడిన లక్షలాది అమెరికన్లకు ఆహార సహాయం నిలిచిపోయింది. వేతనాలు లేకుండా పనిచేయడానికి సిద్ధంగా లేని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ల కారణంగా విమాన రవాణా కుంటుపడింది. అయితే తాజాగా షట్డౌన్ లిఫ్ట్ బిల్లుపై ప్రెసిడెంట్ ట్రంప్ సంతకంతో అన్ని సమస్యలు పరిష్కారం కానున్నాయని అన్ని వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా ఆమోదం పొందబోయే బిల్లు ప్రభుత్వాన్ని జనవరి 30 వరకు మాత్రమే నడపడానికి నిధులు కల్పిస్తుందని వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి సీనియర్ జర్నలిస్ట్, సీనియర్ అనలిస్ట్ అంది సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. సత్యం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సత్యం గారు, మొత్తానికి యుఎస్లో ఈ 43 రోజుల ప్రభుత్వ షట్డౌన్కు సంబంధించి అసలు మెయిన్ రీజన్స్ ఏంటి అని మనం విశ్లేషిస్తే కనుక ఏం చెప్తారు? అలాగే మెక్సికో బార్డర్ వాల్ ఫండింగ్ వివాదం అనేది కూడా ఎంతవరకు వచ్చి ఉంటుంది?
ఫస్ట్ అసలు మన వాళ్ళకు రీసౌండ్ వస్తుందండి మీ నుంచి.
యా, పీసీఆర్ చూడండి ఒకసారి.
ఫస్ట్ వ్యూవర్స్కు అసలు ఈ shut down popularity, shut down అనేటువంటి పదం ఎందుకు వచ్చిందో ఆర్థికంగా అనేటువంటిది ఒక నిమిషం.
యా.
జనరల్గా ఒక ఫర్మ్ షట్ డౌన్ చేయటం అంటే, ఒక సంస్థ షట్ డౌన్ చేయటం అంటే సంస్థకు వేరియబుల్ కాస్ట్లు, తర్వాత ఫిక్స్డ్ కాస్ట్లు ఉంటాయి. అంటే కరెంటు బిల్లులు, వేతనాలు, ఇటువంటివన్నీ వేరియబుల్ కాస్ట్. తర్వాత బిల్డింగు, యంత్రాలు, ఇటువంటివన్నీ ఫిక్స్డ్ కాస్ట్. ఒక సంస్థ నడిపేటప్పుడు దాని మీద వచ్చే రాబడి వేరియబుల్ కాస్ట్ కన్నా కూడా తక్కువ ఉంటే సంస్థను మూసేస్తే దాన్ని షట్ డౌన్ అంటారు, షట్ డౌన్ పాయింట్ అంటారు. అంటే సంస్థ నడిపితే వేతనాల ఖర్చు, కరెంటు బిల్లు కూడా రాకపోతే ఇంకా నష్టమే. నష్టాలే కాకుండా అసలు చర పెట్టుబడి కూడా రానటువంటి స్థితిని షట్ డౌన్ పాయింట్ అంటారు. ఆ ఎకనామిక్స్లో, అర్థశాస్త్రంలో షట్ డౌన్ అనేటువంటి దానికి ఇంపార్టెన్స్ అది. ఇక అమెరికన్ ఎకానమీ కిందకు వస్తే ఎందుకు ఈ షట్ డౌన్స్ జరుగుతాయి? అమెరికన్ హిస్టరీలో దరిదాపు మోడర్న్ హిస్టరీలో 11 టైం ఈ షట్ డౌన్స్ జరిగినాయి. ఒక్క ఈ ట్రంప్ పీరియడ్లో 3 సార్లు షట్ డౌన్ జరిగినాయి. తర్వాత అమెరికాలో లాంగెస్ట్ షట్ డౌన్ ఇదివరకు 34 డేస్ ఇప్పుడు అవర్స్ is longest. ఇప్పుడు మనం మాట్లాడేది 43 రోజులు, 42 రోజులు దాటింది. రాత్రి 12వ తారీఖు రాత్రి ప్రెసిడెంట్ ట్రంప్ సంతకం పెట్టడంతో ముగిసిపోయింది. తర్వాత ఇది ఎందుకు అసలు ఈ షట్ డౌన్ ఎందుకు స్టార్ట్ అయింది మీరు అన్నారు, ఏంది కారణం ఏమిటి అన్నప్పుడు, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ అమెరికన్ కాంగ్రెస్లో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ ఉంది, లేకపోతే సెనెట్ ఉంది. ఈ రిప్రజెంటేటివ్స్లో మెజారిటీ ఆమోదించి అప్రోప్రియేట్ బిల్ అంటే ఏ శాఖకి ఎంత, ఏ ఏ దాన్ని అంటారు ప్రాజెక్టుకి ఎంత కేటాయింపులు చేస్తే సెనెట్ రిజెక్ట్ చేసింది. మనలా కాకుండా వాళ్ళు 2 గంటలకు ఒకసారి, రోజుకు 4-5 సార్లు ఇట్లా ప్రవేశపెట్టిన 14 టైమ్స్ సెనెట్ రిజెక్ట్ చేసింది, ఒప్పుకోలేదు. ఒప్పుకోవటంతో ట్రంప్ షట్ డౌన్ చేశాడు. అంటే గవర్నమెంట్ ఖర్చు చేయదు. ఎందుకంటే ఖర్చు చేయటం అమెరికన్ పార్లమెంటే కాదు, ఇండియాలో కూడా ఉంది. కాన్స్టిట్యూషన్ 112 ప్రకారం, అంటే ఆర్టికల్ 112 ప్రకారం పార్లమెంట్ ఆమోదం లేదే ఒక్క రూపాయి కూడా పార్లమెంట్ ఖర్చు పెట్టడానికి వీల్లేదు, శాసనసభ ఖర్చు పెట్టడానికి వీల్లేదు. అందుకే సెంట్రల్ బడ్జెట్ పార్లమెంట్లో, స్టేట్ బడ్జెట్ రాష్ట్ర శాసనసభలో అప్రూవల్ కావాలి. అప్రూవల్ కానీ రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు. అట్లనే అక్కడ కూడా ఉభయ సభలు ఆమోదించి అధ్యక్షుడు సంతకం పెడితేనే ఖర్చు పెట్టడానికి హక్కు ఏర్పడుతుంది. మొన్న అది జరగలేదు కాబట్టి ఆ రోజు నుంచి షట్ డౌన్ స్టార్ట్ అయింది. అయితే ఇవి షట్ డౌన్ స్టార్ట్ కావటం ఒక ఎత్తు, షట్ డౌన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ 42 రోజుల్లో ఏం బాగా ఎఫెక్ట్ అయినాయి అంటే దరిదాపు ఫెడరల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇప్పుడు దరిదాపు అమెరికాలో 50 స్టేట్స్ ఉన్నాయి. స్టేట్ ఎంప్లాయీస్ వేరు, మళ్ళీ ఫెడరల్ ఎంప్లాయీస్ వేరు, మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లెక్క 9 లక్షల మందిని తీసేసిర్రు 42 రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫెడరల్ ఎంప్లాయీస్ని. అట్లాగే దరిదాపు ఒక 20 లక్షల మందితోటి నో పేమెంట్ అనే దాంతో, అంటే పేమెంట్ లేకుండా వర్కర్స్ పనిచేశారు. తర్వాత వ్యవసాయ బిల్లు కేటాయింపులు ఆగిపోయినాయి. తర్వాత ఒక్క అత్యవసరమైనటువంటి మిలిటరీ ఖర్చులు, తర్వాత మాజీ మిలిటరీల ఖర్చులు, దేశ భద్రత సెక్యూరిటీ సంబంధించినటువంటి మాత్రమే ఖర్చు పెట్టడానికి వీలుగా అయింది. మిగతా అన్ని కూడా ఖర్చు పెట్టడానికి వీలు లేనటువంటి స్థితికి నెట్టివేయబడినాయి. దాంతో మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఇప్పుడు ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్ కూడా శాలరీ లేకపోవడంతో వాళ్ళు హాజరు కాకపోవటం తెలిసి దరిదాపు 2000 విమానాలు రద్దు చేశారని చెప్పేసి మనకు news వచ్చింది. కాబట్టి ఈ విధమైనటువంటివన్నీ అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో గత 42 రోజులుగా జరిగింది.
అయితే ఈ బిల్లు జనవరి 30 వరకు మాత్రమే నిధులు కనిపిస్తుంది అని చెప్పడం వల్ల అంటే మళ్ళీ ఏమైనా ఇన్ ఫ్యూచర్ కూడా షట్ డౌన్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
మేబీ మనం తీసేయలేము. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అమెరికన్ మోడర్నిస్టులో 11 టైమ్స్ షట్ డౌన్ జరిగితే ట్రంప్ టైంలో 3 టైమ్స్ జరిగినాయి దీంతో. కాబట్టి ఇవాళ అక్కడ డెమోక్రటిక్ సెనేట్లో డెమోక్రటిక్ మెజార్టీ ఉంది, రిప్రజెంటేటివ్స్లో రిపబ్లికన్కి మెజార్టీ ఉంది. కాబట్టి ఏదైనా వయలేషన్ చేస్తే, ట్రంప్ అడ్డగోలుగా వ్యవహరిస్తే కట్ మోషన్స్, మన దగ్గర కూడా బడ్జెట్ శాఖలకు ప్రతిపాదిస్తే కట్ మోషన్స్ ప్రవేశపెడతారు. అధికార పార్టీ ప్రవేశపెట్టవచ్చు, ప్రైవేట్ పార్టీ ప్రవేశపెట్టవచ్చు. కట్ మోషన్స్ ఆమోదిస్తే దానికి కేటాయించిన కేటాయింపులు తగ్గుతాయి. అట్లా ఇక్కడ కూడా ఇవాళ అమెరికన్ పార్లమెంట్లో కూడా జనవరి వరకు రెన్యువల్ చేశారు, జనవరి 30 వరకు. అలా కొన్ని కొన్ని శాఖలు ఇప్పుడు మనం అన్ని పేర్లు చెప్పలేం, కానీ కొన్ని అయితే డిసెంబర్ 30 వరకే రెన్యువల్ అయినాయి, కొన్ని జనవరి 30 వరకు రెన్యువల్ అవుతాయి. కాబట్టి జనవరి 30 వరకు ఈ ఈ ఈ పద్ధతులన్నీ ఆమోదించినట్లే. ఒక్కొక్క శాఖను ఒక్కొక్క తీరుగా ఉన్నదనుకోండి. కానీ ఇప్పుడు ముఖ్యంగా మోస్ట్ అర్జెంట్ ఏమిటంటే అమెరికాలో బాటమ్ లెవెల్లో ఉన్నటువంటి 42 మిలియన్ మెంబర్స్, బాటమ్ లెవెల్ ఉన్నటువంటి జనాభానికి ఈ ఫుడ్ సెక్యూరిటీ కింద సబ్సిడీలు ఇస్తున్నారు. అంటే దరిదాపు 4,20,00,000 మంది, అంటే 1/8 of American population, US population, వాళ్ళందరికీ ఆహార సబ్సిడీ ఇస్తారు. గత 42 రోజులుగా అది నిలిచిపోయింది. ఇవాళ దరిదాపు ఇంకా కొన్నాళ్ళు పోతే స్టార్వేషన్ డెత్స్ అవుతాయి, ఆ స్థాయిలో సీరియస్ అయింది. తర్వాత చైల్డ్ కేర్, హెల్త్ కేర్, ఇటువంటి చాలా ఈ 42 రోజుల్లో దెబ్బతిన్నాయి. కాబట్టి ఇవన్నీ పునరుద్ధరించడం, తర్వాత వేతనాలు ఇవ్వని వాళ్ళకు వేతనాలు ఇవ్వటం, ఇటువంటి అగ్రిమెంట్స్ మీద రాత్రి ఈ రెండు సెనెట్ 60-40 ఓట్లతోటి, తర్వాత రిప్రజెంటేటివ్ దాంట్లో 220-209 తోటి ఆమోదించబడింది. తర్వాత 30 తర్వాత మళ్ళీ కేటాయింపులు రెన్యువల్ కావాలంటే మళ్ళీ ఒక అంగీకారానికి రావాలి. గత 42 రోజులు కూడా పార్లమెంట్ ఖాళీగా లేదు. సెనెట్, రిప్రజెంటేటివ్స్, తర్వాత డెమోక్రటిక్, తర్వాత రిపబ్లికన్ మెంబర్స్ కూడా కలిసే చర్చించారు. అంటే ఒక రాజీకి రావటానికి ఆ కలిసి చర్చించడం అనే దగ్గర అవసరమైతే పార్టీలు మారి కూడా ఓటింగ్ చేశారు. ఒక రిప్రజెంటేటివ్ రిపబ్లిక్ నుంచి అవతల జరిగాడు, ముగ్గురు డెమోక్రట్ నుంచి అవతల జరిగారు. ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత అప్పుడు నిన్న ఆమోదింప జరిగింది సెనెట్లో, రిప్రజెంటేటివ్స్లో కూడా. దాంతో రాత్రి 12:25 ఏమో ట్రంప్ సంతకం పెట్టడంతో ఈ షట్ డౌన్ ముగిసిపోయింది.
అయితే ఓవరాల్గా
తర్వాత మీరు అన్నట్టుగా ఇంకొకటి అడిగారు మీరు, American US wall, Mexico American wall, ఈ దీని మీద ఎస్ దీనికి కావాల్సినటువంటి కేటాయింపులు అనేటువంటివి కూడా వాస్తవానికి ఇప్పుడు ఎక్కువ అమెరికాకు ఇల్లీగల్ మైగ్రేషన్ ఉందనేది కంప్లైంట్ మెక్సికో బార్డర్స్ నుంచి.
border wall.
కాబట్టి వాటిని నిరోధించడానికి ఎప్పటి నుంచో వాల్ కావాలంటున్నారు. ఒక చర్చ ఉంది అది. ఏది ఇప్పుడు మనకు పాకిస్తాన్కు మనకు చైనాకు మధ్య ఏమిటి శాశ్వత పరిష్కారం ఏమిటంటే చర్చ ఉన్నట్టే, ఇప్పుడు ఇతర దేశాల నుంచి ఇల్లీగల్ మైగ్రేషన్ ఉన్నట్టే ఆ మెక్సికో నుంచి ఇంకెక్కువ ఉంది మైగ్రేషన్. అంటే డైరెక్ట్ యుఎస్కు మైగ్రేట్ కాని వాళ్ళు మెక్సికో పోయి త్రూ మెక్సికో మైగ్రేట్ అవుతున్నారు. ఇప్పుడు మన దేశానికి అది మన భూటాను, ఇతర దేశ బర్మా నుంచి వచ్చేటువంటి రోహింగ్యాలు, ఇటు వాళ్ళంతా కూడా డైరెక్ట్ రాకుండా బంగ్లాదేశ్లోకి వచ్చి బంగ్లాదేశ్ నుంచి బోర్డర్ ద్వారా మన దేశంలో జొరబడుతున్నారు అనేది ఎట్లుందో, అట్లే ప్రపంచంలో ఉన్నటువంటి వలస దేశాల్లో ఉన్నటువంటి ఇల్లీగల్ మైగ్రేషన్ అంతా మెక్సికో పోయి అక్కడి నుంచి అమెరికా జొరబడుతున్నారు అనేది ఒక serious issue American both political parties. కాబట్టి దానికి వాల్ నిర్మించాలన్నటువంటిది ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. దానికి ఎటాయేటటువంటి బడ్జెట్ అంటే అది ఫైనల్ చేసేటువంటి క్రమంలో కొంత విభేదం.
ఓవరాల్గా ఈ 43 రోజుల షట్ డౌన్ వల్ల అమెరికాకు ఎంత డబ్బు నష్టం జరిగి ఉండొచ్చు? అండ్ ఒక్కరోజు షట్ డౌన్కి కూడా ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది?
అంటే గతంలో గత షట్డౌన్కు $13 బిలియన్ నష్టం వచ్చిందని ఒక అంచనా వేశారు గత షట్డౌన్కు. మరి ఇప్పుడు దరిదాపు లాంగెస్ట్ షట్డౌన్ స్టార్టింగ్లో అనుకున్నారు ఇది ఎక్స్టెండ్ అవుతా ఉంటే నష్టపడతా ఉంది ఆర్థిక అమెరికన్ ఎకానమీ అనుకున్నారు. మొన్న మొన్న ఇది షట్ డౌన్ కాకముందు 1-2 రోజుల్లో షట్ డౌన్ కావచ్చు, అంగీకరణకు వస్తుర్రు. నవంబర్ 9th నాడు ఒక అంగీకరణకు వచ్చారు, నవంబర్ 10th నాడు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఆమోదించారు, నవంబర్ 12th senate కూడా ఆమోదిస్తారని ఇట్లా ఎక్స్పెక్టేషన్స్ నడుస్తున్నప్పుడే $17 బిలియన్ నష్టం రావచ్చు అని అనుకున్నారు. కాబట్టి ఎంత నష్టం వచ్చిందని మనకు రేపు కానీ ఎల్లుండి కానీ మనకు కంప్లీట్ ఒక అంచనా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కానీ అబౌవ్ $17 బిలియన్ వచ్చే అవకాశం అయితే అనుకోవచ్చు మనం.
ఇప్పుడు అమెరికా దేశ ఆదాయం జీడిపి ఎంత మేరకు తగ్గి ఉండొచ్చు అంటారు? అది మనకి ఏ మేరకు ప్రభావం పడుతుంది ఇండియా పైన?
అది జీడిపి నిష్పత్తిలో మేగర్ పాయింట్లో ఉంటుంది. ఎందుకంటే అమెరికన్ జీడిపి $30 ట్రిలియన్, నష్టం వచ్చేది $17 బిలియన్ అయితే దరిదాపు 1/100. కాబట్టి అది పెద్ద లెక్కలో ఉంది కాదు, జీడిపి ఎఫెక్ట్ అయ్యేంత నష్టం ఉండదు. కాకపోతే ఈ మెకానిజమ్స్ అన్నీ అంటే దరిదాపు డిఫరెంట్ ఏజెన్సీస్ ఇన్యాక్టివ్ కావటం వల్ల ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్లో తేడా రావటం, సర్వీస్ సెక్టార్లో తేడా రావటం, ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి వీటి వల్ల కాస్త స్లో డౌన్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కూడా. అటువంటిది ఇప్పుడు మన ఎక్స్పోర్ట్స్ కూడా మొన్న ఒక ఎకనామిక్స్ డైరీలో ఒక news వచ్చింది, ఈ డిస్టర్బెన్స్ వల్ల 42 రోజుల సంది ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల ఎక్స్పోర్ట్స్ స్లో డౌన్ అయినాయని చెప్పేసి అనుకున్నారు. కాబట్టి అది ఏ మేరకు ఇంపాక్ట్ ఉంటుందని అది కూడా డెసిమల్ ఇంపాక్టే, మేజర్ ఇంపాక్ట్ కాదు.
ఓకే. అయితే ట్రంప్ హయాంలో జరిగినటువంటి ఈ అమెరికా చరిత్రలోనే చూస్తే ఇది ఒక అతిపెద్ద షట్ డౌన్గా చెప్పుకోవచ్చు. అయితే ఇది జరగడానికి అసలు రాజకీయ నేపథ్యం ఏంటి? అసలు డెమోక్రాట్స్కి రిపబ్లికన్స్కి మధ్య విభేదాలు అంత స్థాయిలో తారస్థాయిలో జరగడానికి మేజర్ ఎక్కడ ట్రిగ్గర్ అయిందంటారు?
వాస్తవానికి ఎకనామిక్ పాలసీస్లో, అమెరికన్ ఎకనామిక్ పాలసీస్లో గత 20-30 ఏళ్లుగా మన డెమోక్రట్స్ అధికారంలో ఉన్న, రిపబ్లిక్ అధికారంలో ఉన్న పెద్ద తేడా ఉండదండి. ఎందుకంటే వెల్ఫేర్ యాక్టివిటీస్ని లేకపోతే ఉచితంగా ఇచ్చేటువంటి వాటిని ఎప్పుడు కూడా డిస్కరేజింగ్ సిచ్యువేషన్లో ఉంచుతారు అమెరికాలో. కాబట్టి ఏ పార్టీ వచ్చినా వాటికి రోల్ చాలా తక్కువ. మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మొన్న న్యూయార్క్ గెలిచినటువంటి మమ్దాని ఈ రెండు పార్టీలకు భిన్నంగా కొన్ని ప్రపోజ్ చేశాడు. దానికి ఈ ప్రపోజ్ చేసినందుకే ట్రంప్ మమ్దానిని కమ్యూనిస్ట్ అన్నాడు. ఏందది అంటే మహిళలకు ఫ్రీ ట్రాన్స్పోర్టు, తర్వాత న్యూయార్క్లో డౌన్ ట్రాడన్కు ఇల్లు పెద్ద సమస్యగా ఉంది కాబట్టి ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఈ రెండు అన్నందుకే మమ్దాని మీద కమ్యూనిస్ట్ అని స్టాంప్ వేశాడు ఏది ట్రంప్. తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, bad Democrat is better than communist అన్నాడు. అంటే డెమోక్రటిక్ తనకు అపోజిషన్ పార్టీ, ఇతను రిపబ్లికన్ ట్రంప్, తనకు అపోజిషన్ పార్టీ డెమోక్రట్, డెమోక్రట్ల చెడ్డ డెమోక్రటిక్ కూడా కమ్యూనిస్ట్ కన్నా మంచోడు అన్నాడు. అంటే తన ఉద్దేశం ఏమిటంటే ఆ పేరుకు మమ్దాని డెమోక్రటిక్ తరపున పోటీ చేసినప్పటికీ ఆల్టర్నేటివ్ ప్రపోజల్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అనుసరించే రొటీన్ అనుసరించేటువంటి విధానమైనటువంటి భిన్నమైన ప్రపోజల్స్ పెట్టాడు. కాబట్టి ఇవాళ డెమోక్రటిక్ రిపబ్లిక్ పెద్ద ఆర్థిక విధానాల్లో కానీ మిగతా వాటిలో కానీ పెద్ద తేడాలు ఉండవు. మనం ఇప్పుడు రిపబ్లిక్ వచ్చినాక ఏం చూస్తున్నాం? రిపబ్లిక్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ టారిఫ్లు పెంచడం చూస్తున్నాం, రక్షణ బడ్జెట్ తగ్గించడం కానీ, లేదా ఇంకా ఇతర మేజర్ షిఫ్టింగ్ ఏమైనా ఉందా ల్యాండ్ రిఫార్మ్స్ కానీ, లేకపోతే ఇంకా ఇతర ఏమైనా షిఫ్టింగ్ ఉందంటే మనకేం అవుపడు. ఇప్పుడు రెండు పార్టీలు ఇప్పుడు బిడెను రైతులు ఖర్చు చేస్తే దాంట్లో 50% సబ్సిడీ ఇచ్చిండు ఖర్చులో. ఇప్పుడు ట్రంప్ కూడా 50% సబ్సిడీ భిన్నాభిప్రాయం లేదు. మన షట్ డౌన్ వల్ల లేట్ అవుతుంది అందటం అనేటువంటి ఒక వరి తప్ప భిన్నాభిప్రాయం నేను వ్యవసాయం మీద ఎత్తేస్తున్నాను లేదు. తర్వాత అట్లాగే బిడెన్ టైంలో వ్యవసాయ ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేసే విషయంలో మనకు భారతదేశం గత 30 ఏళ్ళుగా ఏ విధానం అనుసరిస్తున్నాం, ఇప్పుడు కూడా అదే విధానం అనుసరిస్తాం అన్నందుకే ట్రంప్ అభ్యంతరం చెప్తున్నాడు. వాళ్ళ సోయాబీన్ మనం కొనమని, వాళ్ళ మొక్కజొన్నని మనం కొనమని, ఇటువంటి వాటిని వాళ్ళకు మిగులు ఉన్నటువంటి మనల్ని కొనమని మనం ప్రెజరైజ్ చేస్తున్నాం. మనకు గిట్టుబాటు కాదు, మా వ్యవసాయం మూతపడుతుందని మనం రెసిస్ట్ చేస్తున్నాం. అమెరికాలో బిడెన్ ఉన్న అదే విధానం, తర్వాత ట్రంప్ ఉన్న అదే విధానం. అట్లా తర్వాత అట్లాగే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీలో టారిఫ్ ఒకటి భిన్నంగా అవుపడింది మనకు. అట్లాగనే క్యాపిటల్ ఇంపోర్ట్స్, క్యాపిటల్ని అమెరికా రప్పించడం కోసం బిడెన్ కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చి రమ్మన్నాడు, ట్రంప్ ఏం బెదిరించి రమ్మంటున్నాడు. ఇద్దరు రమ్మనే వాళ్ళే, కానీ బిడెను దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఎంకరేజ్మెంట్స్ ఇచ్చి ప్రోత్సాహకాలు ఇచ్చి రమ్మన్నాడు. ట్రంప్ అట్లా కాదు, నేను టారిఫ్లు వేస్తా, నేను టారిఫ్లు వేయకుండా ఉండాలంటే మీరు మీ దేశాల్లో పెట్టే పెట్టుబడులు మా తీసుకొచ్చి మా దేశంలో పెట్టండి, మీ దేశాల పెట్టుబడులు పెట్టి మీ దేశాల్లో తయారు చేసి వస్తువులు మాకు అమ్ముతామంటే కుదరదు. అంటే దాని వెనక ఉన్నటువంటి అర్థం ఏంటంటే కాస్త అర్థశాస్త్రం చదివిన వాళ్ళకి అర్థం అవుద్ది. అది కూడా చెప్పాలి నేను. ఏమిటంటే అట్లా బెదిరిస్తే జపాన్ నుంచి మేము ఒక 600 బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నారు. EU దేశాలకు మేము $700 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నారు. ఇతర దేశాలు కూడా అంతో ఇంతో మేము ఇన్వెస్ట్ చేస్తామంటారు. ఎందుకు అంటే ఎంప్లాయ్మెంట్ని వాళ్ళ దేశం తీసుకోవాలని, ఎంప్లాయ్మెంట్ని కూడా వాళ్ళ దేశం తీసుకెళ్లాలని. అంటే ఇప్పుడు జపాన్లో, భారతదేశంలో, యూరోప్లో ఉత్పత్తి చేసే సంస్థలు వస్తువులు ఎక్స్పోర్ట్, సరుకులు ఎక్స్పోర్ట్ చేస్తే ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి? ఇక్కడే ఉంటాయిగా.
Yeah.
జపాన్లో, యూరోప్లో ఎక్కడైతే సంస్థలు ఉన్నాయో అక్కడే ఉంటాయి కదా. కానీ ఈ సంస్థలే అమెరికాకి షిఫ్ట్ అయితే అమెరికాలో ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. కాబట్టి అమెరికాకు క్యాపిటల్ బలవంతంగా టారిఫ్లు ఇచ్చి బెదిరించి మా దేశంలో పెట్టండి అంటే ఒప్పుకున్నామంటే మనం సంస్థలు చేసిపోయి అమెరికన్ ఎకానమీలో పెడితే అమెరికాలో పెట్టుబడులు పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి it is nothing but not only capital shifting, it is employment shifting also from other countries. అది దాని అనుకున్నటువంటి ఫిలాసఫీ. కాబట్టి ఎందుకు అట్లా చేస్తున్నాడు మరి ట్రంప్ అంటే, గత 40 ఏళ్లుగా ప్రొడక్షన్ సెక్టార్ని నిర్లక్ష్యం చేశారు అమెరికన్స్. ఎందుకు నిర్లక్ష్యం చేశారు? తెలివి తక్కువ నిర్లక్ష్యం చేయలే. ప్రొడక్షన్ ఉన్న దగ్గర నుంచి ఇప్పుడు ఫార్మా ప్రొడక్షన్ చేశారనుకోండి, ప్రొడక్షన్ చేస్తే పొల్యూషన్ ఉంటుంది, ట్రేడ్ యూనియన్స్ ఉంటాయి, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్, ఈ ఇష్యూస్ అని లేకుండా సర్వీస్ సెక్టర్ నుంచి అంటే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ ఉంది, ప్రాజెక్టులను మన దేశం ఎగుమతి చేస్తేనేగా మన దగ్గర ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు IT industry ఉందండి, IT ఇండస్ట్రీకి మన దగ్గర ఇంత పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ ఎట్లా సాధ్యం అవుతుంది? డెవలప్డ్ నేషన్ నుంచి పర్టికులర్గా ప్రిడామినెంట్గా అమెరికన్ ఎకానమీ నుంచి ప్రాజెక్టులు షిఫ్ట్ అయితేనే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది ఇక్కడ. అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరగాలంటే ఈ ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్ ఎక్స్పోర్ట్ తగ్గించారు అనుకోండి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ తగ్గితే అమెరికాలో ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది.
కరెక్ట్.
మన వాళ్ళు తీసేస్తారు ఉద్యోగాల నుంచి. ఇప్పుడు క్యాపిటల్ ఇంపోర్ట్ చేసుకొని అమెరికాలో స్టార్ట్ చేయండి నేను అని చెప్పేది అందుకే. కాబట్టి అక్కడ క్యాపిటల్ పెరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ప్రొడక్షన్ క్యాపబిలిటీ పెరుగుతుంది. అంటే ఇతర దేశాల మీద ఆధారపడేది పెరుగుతుంది, తగ్గుతుంది. తగ్గటం వల్ల మరొక సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఏమిటంటే ఇవాళ మనకు ట్రేడ్ బ్యాలెన్సు అమెరికా మైనస్లు ఉంది. ఆఖరికి ఇండియాలో కూడా మన ఎక్స్పోర్ట్స్ కన్నా వాళ్ళ ఎక్స్పోర్ట్స్ దరిదాపు $43 బిలియన్ తక్కువ ఉన్నాయి. అంటే మనం మిగులున్నాం. అట్లాగే చైనా నుంచి పోలిస్తే వాళ్ళు $243 బిలియన్ లోటు ఉన్నారు చైనాతోటి. అట్లాగే ఇతర దేశాలతో కూడా EU తోటి లోటు ఉన్నారు, కెనడా తోటి లోటు ఉన్నారు, అన్ని దేశాలతో లోటు ఉన్నారు. అంటే వాళ్ళు లోటు పోడాలంటే బ్యాలెన్స్ ఆఫ్ పేడ్ అంటే ట్రేడ్ లో లోటు ఉన్నటువంటి పూడ్చుకోవాలంటే అమెరికన్ ఎక్స్పోర్ట్స్ పెరగాలి. కాబట్టి ఇప్పుడు క్యాపిటల్ అక్కడ తీసుకుపోయి ఎంప్లాయ్మెంట్ పెరిగించి అమెరికన్ ఉద్యోగాలు అమెరికన్స్కు ఉద్యోగిత పెరిగి తర్వాత ప్రొడక్షన్ పెరిగి ఇతర దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తే మన ఎక్స్పోర్ట్స్ తగ్గి వాళ్ళ ఎక్స్పోర్ట్స్ పెరిగితే బ్యాలెన్స్ అవుతుందని.
ఇన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఈ అన్ని నేను చెప్పిన విధానాల్లో పెద్దగా ట్రంప్కు బిడెన్కి కానీ లేదా రిపబ్లికన్ డెమోక్రటిక్ పార్టీ కానీ పెద్దగా తేడాలు లేవు. ఇతర దేశాలని ముఖ్యంగా థర్డ్ వరల్డ్ కంట్రీస్ని ఎక్స్ప్లాయిట్ చేయటం వల్ల అందరిది ఒకటే పద్ధతి, ఒకటే philosophy, American philosophy.
Even ఈ షట్ డౌన్ టైంలో ఇటు చైనా మీడియా కావచ్చు, రష్యా మీడియా కావచ్చు, ఈ అమెరికా డిస్ఫంక్షన్ని చాలా ప్రచారం చేస్తాయి. సో దానివల్ల ఏమైనా భవిష్యత్తులో ఈ ట్రేడ్ డీల్స్ పై ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందంటారా?
Trade deals it is related with tariffs అండి. తర్వాత it is related to exports, imports, దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్. మేము ఇప్పుడు సపోజు చైనా మీద టారిఫ్లు పెంచాడు, మన దగ్గర కూడా టారిఫ్లు పెంచాడు. మనం ఇప్పుడు టారిఫ్ కన్నా దానికన్నా ముఖ్యమైనది ఏంది? రష్యన్ ఆయిల్ తగ్గించుకుంటే నేను టారిఫ్ తగ్గిస్తాడు. మనం తగ్గించుకున్నటువంటి ట్రెండ్స్ అవుపడ్డాయి ఆయనకు. అవును, పైన విధించిన 25% ఎత్తేస్తాని మొన్న ఓ ప్రకటన ఇచ్చాడు. పూర్తిగా ఎత్తేస్తాను కన్క్లూడ్ చేయలే కానీ ఎత్తేయవచ్చు అని చెప్పేసి ఒక ఇండికేటర్ ఇచ్చాడు. అంటే ఇది టారిఫ్ కాదుగా. ఇంకొక ఇష్యూ ఏంటంటే రష్యన్ ఆయిల్. అట్లాగే చైనా టారిఫ్లు పెంచుతాడు, పెంచి మళ్ళీ ఏమన్నాడు ఇప్పుడు చైనా తర్వాత మొన్న కొరియా జరిగిన జిన్పింగ్ తర్వాత వీళ్ళ ట్రంప్ టాక్స్ వల్ల ఏం జరిగింది అంటే మాకు రేర్ ఎర్త్ మెటీరియల్స్ ఇవ్వండి అన్నాడు. అంతవరకు ఏం చేశారు? కంట్రోల్ చేశారు చైనా వాళ్ళు. చైనా వాళ్ళు కంట్రోల్ చేశారు.
యా.
రేర్ ఎర్త్ మెటీరియల్ లేకపోతే అమెరికన్ రక్షణ వ్యవస్థ కొలాప్స్ అవుతుంది, అమెరికన్ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వ్యవస్థ కొలాప్స్ అవుతుంది. తర్వాత చాలా ఇంపార్టెంట్ వాటికి కాంపోనెంట్ అది ఈవీ వెహికల్స్ కానీ లేకపోతే రక్షణ సామాగ్రి మొత్తానికి కూడా ఇంపార్టెంట్ ఆ మెటీరియల్. అది కంట్రోల్ చేస్తున్నాం అని కంట్రోల్ చేయగానే టారిఫ్లు పెంచుతున్నాం అన్నాడు. ఇప్పుడు మళ్ళీ టాక్స్లు ఏమైంది? మొన్న సౌత్ కొరియా టాక్స్లో తగ్గించండి ట్రంప్ రిక్వెస్ట్ చేశాడు, చైనా తగ్గిస్తామన్నారు. ఇప్పుడు మేము ఆ పెంచిన టారిఫ్లు కూడా తగ్గిస్తామన్నారు. అంటే ఇప్పుడు మీరు అడిగారుగా ప్రశ్న, రెండు దేశాల మధ్య ఏ రెండు దేశాల మధ్యనైనా ఈ టాక్స్లు ఏమన్నా దీని ప్రభావం ఉంటుందంటే దీంట్లో ఒకటేమో టారిఫ్స్, రెండోదేమో ఎకనామిక్ బెనిఫిట్స్. చైనా నుంచేమో
అలాగే మరి అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ ప్రతిష్ట పరంగా ఏమైనా డ్యామేజ్ కలిగేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే మీడియా అంతా కూడా దీన్ని చాలా నెగటివ్గా చూపించింది. ఫాక్స్ న్యూస్ కావచ్చు, సిఎన్ఎన్ కావచ్చు, ఇది ఈ shut down is equal to క్రూరత్వం అని రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేశారు.
ఖచ్చితంగా టారిఫ్ని క్రూరత్వమే అన్నాడు. తర్వాత దానికి కొనసాగింపు ఈ షట్ డౌన్ కూడా నిర్దాక్షిణ్యంగా 30 లక్షల మంది, 9 లక్షల మంది తీసేసిండు, 20 లక్షల మందికి వేతనాలు లేవు.
అవును.
ఇవి కాక ఇంకా చాలా ఏజెన్సీస్లో కూడా ఎఫెక్ట్ అయినాయి, అమెరికాలో ఉన్నటువంటి ఏజెన్సీస్. కాబట్టి దాన్ని అందుకే వాళ్ళు ఆ పేరు పెట్టారు. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాస్తవానికి అమెరికన్ క్రెడిబిలిటీ తగ్గింది. ఎందుకు తగ్గిందంటే మొన్ననే అమెరికన్ చైనా ఎక్స్పర్ట్ ఒక ఆర్టికల్ రాశాడు. దాంట్లో స్పెషలిస్ట్ ఆయన ఏమన్నాడంటే, మా సౌత్ కొరియా పోయి జిన్పింగ్ను ఒక రిక్వెస్ట్ చేసిండు ట్రంప్, నువ్వు కూడా రావా, ఇద్దరం కలిసి రష్యా ఉక్రెయిన్ వారిని నిషేధిస్తామని పిలిచాడు. వెంటనే ఎక్స్పర్ట్ ఏమన్నాడంటే, జిన్పింగ్ తోటి మాట్లాడి ఫూల్ అయ్యిండు ట్రంప్ అన్నాడు. ఎందుకంటే అమెరికా నేను ప్రపంచంలో ఏదైనా పరిష్కరిస్తానే స్థాయి నుంచి నువ్వు సహాయం చేసి ఇద్దరం కలిసి పరిష్కరిద్దామని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. చైనాకి ఈక్వల్ స్టేటస్ ఇచ్చిండు. ఎప్పుడో ప్రత్యక్ష యుద్ధంలో ఈ సోవియట్ యూనియన్ తర్వాత అమెరికా ఈక్వల్ అన్న స్థితిలో ఇప్పుడు చైనాని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. తర్వాత రెండోది, ఈ ట్రంప్ చైనాని ఇట్నే బెదిరిస్తున్న సమయంలో గత దశాబ్ద కాలంగా ఇండస్ట్రియల్ సెక్టర్లో ఓవర్టేక్ చేసింది, క్లినికల్ రీసెర్చ్లో ఓవర్టేక్ చేసింది, ఇంకొక 4-5 రంగాలు చెప్పిండు ఆయన. ఈ 4-5 రంగాల్లో చైనా ఓవర్టేక్ చేసింది. మరొక 5 ఏళ్లలో ఓవర్టేక్ చేస్తే చైనాను కూసబెట్టుకోవటం కాదు, చైనానే అమెరికాను పక్కన కూసబెట్టుకోవాల్సి వస్తుందని కామెంట్ చేశాడు. కాబట్టి ట్రంప్ యొక్క క్రెడిబిలిటీ వాస్తవానికి బెదిరించి టారిఫ్లు తగ్గించుకోవటం, పెంచి టారిఫ్లు తగ్గించుకోవడం, ఇటువంటి చాలా చేస్తా ఉన్నాడు. మొత్తం మీద ట్రంప్ వచ్చిన తర్వాత యుఎస్ క్రెడిబిలిటీ రేటింగ్ తగ్గింది తప్ప పెరగలే.
యా, అయితే ఇది ఒక మనం కనుక ఇన్ కేసు గ్లోబల్ లెవెల్లో కంపారిజన్ చేస్తే కనుక బ్రెజిల్లో దాదాపుగా 589 రోజులు ప్రభుత్వం లేకుండా గడిచింది. బట్ అక్కడ ఎకానమీ మాత్రము ప్లస్ 2.3% అలా పెరిగింది. కానీ ఇక్కడ చూస్తే మైనస్లోకి పడిపోయింది, ఆల్మోస్ట్ 17% పడిపోయినట్టు పరిస్థితి.
ఇప్పుడు బ్రెజిల్లో పబ్లిక్ సపోర్టెడ్ ఎకానమీ కూడా ఉంది. ఎందుకంటే బ్రెజిల్లో అధికారంలోకి వచ్చేటువంటి ఇప్పుడు బ్రెజిల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకుడు లోలా, వాళ్ళంతా కూడా కాస్త పబ్లిక్ సెక్టర్ సపోర్టెడ్, తర్వాత వెల్ఫేర్ యాక్టివిటీ సపోర్టెడ్, తర్వాత ఇంకా సైద్ధాంతిక చెప్పాలంటే యుఎస్ వ్యతిరేక గవర్నమెంట్స్ ఉంటున్నాయి. మొన్న బ్రిక్స్ దాంట్లో కూడా అగ్రెసివ్గా బ్రెజిల్ అనౌన్స్ చేసింది. ఇప్పుడు బ్రిక్స్లో బ్రెజిల్ కూడా పార్ట్నర్ కదా. వాళ్ళు ఏమేం చేశారంటే ఆ డాలర్కి ఆల్టర్నేటివ్గా మన ఓన్ కరెన్సీలో ట్రేడ్ చేసుకుందాం అన్నారు. అందులో మన ఇండియా కన్నా కూడా చాలా అగ్రెసివ్గా బ్రెజిల్, చైనా మాట్లాడినాయి. కాబట్టి ఈ పబ్లిక్ ఎకానమీ ఉన్న దగ్గర అంత తేలికగా వెంటనే గ్రోత్ రేటు పడిపోదు. ఇప్పుడు మన దేశంలో ఉంది, మనం కూడా క్యాలిక్యులేషన్ చేశాంగా. ఇప్పుడు అమెరికన్ టారిఫ్ల వల్ల ఏదైనా ఎంత తగ్గుద్ది అంటే $40 బిలియన్ ఇమీడియట్గా తగ్గుద్దని అంచనా వేసుకున్నాం. ఈ $40 బిలియన్ ఏదైతే $10 బిలియన్, $12 బిలియన్ టెక్స్టైల్స్, $10 బిలియన్ జ్యువెలరీస్, ఇంకో $10 బిలియన్ ఎలక్ట్రికల్స్, ఇంకో $2 బిలియన్ శ్రింప్స్ అంటే ఇవి రొయ్యలు, ఇటువంటి ఈ విధంగా ఎఫెక్ట్ అయితే మనం కూడా అంచనా వేసుకున్నాంగా. మొత్తం జీడిపి ఎంత ఎఫెక్ట్ అయిందంటే 0.6, 0.7 ఎఫెక్ట్ కావచ్చు అని మనం అనుకున్నాంగా. మరి ఇంత పెద్ద ఎత్తున ఇండియా మీద దాడి చేస్తే కూడా మన జీడిపిలో 0.7 ఎందుకు ఎఫెక్ట్ అవుద్ది అంటే మల్టీలేటరల్ ట్రేడ్ ఉంది. అంటే ప్రపంచంలో అనేక దేశాలతో ట్రేడ్ ఉన్నప్పుడు ఒక్క దేశం బెదిరిస్తే ఎఫెక్ట్ తక్కువే ఉంటుంది.
యా.
కాబట్టి ఇప్పుడు అమెరికాలో ఎందుకు అంటే పబ్లిక్ ఎకానమీ తక్కువ, మొత్తం కూడా కార్పొరేట్ ఎకానమీ కాబట్టి కొంత ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్. అయితే ఈ షట్ డౌన్ వల్ల మీరు అన్నట్టుగా అంటే గతంలో $17 బిలియన్ ఎంతో నష్టం వచ్చింది అని అన్నారు. సరే, ఇప్పుడు 10 నుంచి 17 వరకు అని అనుకుందాం, $17 బిలియన్ల లోపల అని అనుకుందాం. ఇన్ కేస్ అదే కనుక ఉండుంటే ఎన్ని మైల్స్ ఆఫ్ బార్డర్ వాల్ కట్టుండొచ్చు, ఎంతమంది ఫెడరల్ ఎంప్లాయీస్కు 1 ఇయర్ పాటు జీతం ఇచ్చి ఉండొచ్చు? అంటే ఇది మ్యాథమెటికల్ ఫెయిల్యూర్గానే చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఎక్కడైనా మనం ఇప్పుడు మన దేశంలో ఏదైనా పొలిటికల్ పార్టీ బంద్ కాలిస్తే ఒక రోజు బంద్కు ఎన్ని కోట్ల నష్టం వచ్చిందని మనం అంచనా వేసుకుంటున్నాంగా ఒక్క రోజుకే.
అవును.
అట్లాగే కరోనా 2 సంవత్సరాలు ఉంటే దరిదాపు వరల్డ్ ఎకానమీ మైనస్ పడిపోయిందిగా. ఇప్పుడు వరల్డ్ ఎకానమీ గ్రోత్ రేట్ ఇప్పుడు 3.2%. కరోనా పోయి ఇప్పటికి 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ల తర్వాత కూడా ఓన్లీ 3% వరల్డ్ గ్రోత్ రేటు. అదే కరోనాలో ఉన్న టైంలో అయితే అన్ని మైనస్ గ్రోత్ రేట్లోనే మంది కూడా అప్పుడున్న 7-8% నుంచి 2% పడిపోయింది గ్రోత్ రేటు. చైనాది కూడా అట్టిపోయింది. తర్వాత మిగతా అన్ని యూరోపియన్ అమెరికా దేశాలు మైనస్ పడిపోయినాయి. కాబట్టి ఒక అట్లా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి 42 రోజులు అంటే ఖచ్చితంగా total close American economy shut down కాలేదు, కానీ చాలా ఏజెన్సీస్ ఎఫెక్ట్ అయ్యి కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత ఎఫెక్ట్ అయ్యే నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ నష్టం ఎంత అనేటువంటిది మనకు ఒక 24 అవర్స్లో మనకు తెలవచ్చు.
యా యా
ఏ అనాధికారంగా రాసే వార్తలు కాకుండా అఫీషియల్గానే మనకు తెలవచ్చు.
ఈ షట్ డౌన్ లిఫ్ట్ తర్వాత అమెరికా ప్రభుత్వము ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు? అంటే ఫ్యూచర్లో ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఏదైనా చట్టాలు చేయడము, లేకపోతే ఒక సంస్కరణలు తీసుకురావడం అలాంటివి ఏమైనా చేయాల్సి ఉంటుందా?
ఇప్పుడు సంస్కరణలు మొదలు పెడితేనే ట్రంప్ కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ మీద కోత పెడితేనే ఈ తగాద వచ్చింది. వచ్చే రావటమే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, గవర్నమెంట్ సేవ్ చేయాలి, ఎక్స్పెండిచర్ ఎక్కువ కావటంతో చాలా కష్టం అవుతుంది, అమెరికన్ ఎకానమీ బర్డన్ అవుతుందని చెప్పేసి వచ్చే రావటమే చాలా మంది ఉద్యోగస్తులు తీసేశాడు. ఇలా ఇటువంటి బిగినింగ్ కావటంతో మన డెమోక్రాట్స్ విభేదించారు. కాబట్టి యాక్షన్స్ కానీ లేదా పాలసీస్ కానీ అన్నీ కూడా మెజారిటీ లేనప్పుడు కన్సెన్సెస్ ద్వారానే మనం ఏ దేశంలో అయినా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నిరంతరం డెమోక్రాట్స్ తోటి కన్సెన్సెస్ ద్వారానే మరి ఏ చట్టమైనా రూపొందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కన్సెన్సెస్ లేకపోతే ఇటువంటి లాక్ పీరియడ్లు వస్తాయి.
Yeah, right sir, thank you so much Satyam garu. Right, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.